అండి, welcome back to my channel. ఇక్కడైతే పడేసే ఐటమ్స్తోనూ ఇట్లాగా వేస్ట్గా పడేయకుండా మంచి మంచి ఐడియాస్ అయితే చెప్తానండి. ఒక 5 ఐడియాస్ అయితే చెప్తాను. ఫస్ట్ ఐడియా వచ్చేసి, మనం పాలు కాస్తూ ఉంటాం కదా, చూసుకోకుండా ఇంకా మీడియంలో పెట్టుకుని ఏదో పని చేసుకుంటూ ఉంటాము. అవేం పొంగిపోయి కింద పడిపోతూ ఉంటాయి. పొంగకుండా ఉండాలంటే ఇట్లాగా పైన ఒక గరిటె పెట్టేసేయండి. గరిటె పెట్టుకున్నామంటే అవి చూడండి పొంగినా సరే కింద పోకుండా సరే ఉంటాయి అన్నమాట. నచ్చితే లైక్ చేయండి. అలాగే సెకండ్ ఐడియా వచ్చేసి, ఇక్కడ మనకి ఇంట్లో స్వీట్స్ బాక్స్ ఉంటాయి కదా, స్వీట్స్ తెచ్చుకున్నప్పుడు అట్లాంటి స్వీట్స్ బాక్స్ ఉంటాయి. అట్లాంటి స్వీట్ బాక్స్ పడేయకుండా అయితే ఇంట్లోనే చిన్న చిన్న ఐటమ్స్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. లేడీస్కి సంబంధించిన ఎట్లాగా క్లిప్పులు కానీ, శారీకి పెట్టుకున్న పిన్స్ కానీ ఇట్లాగా మనకి శారీ కట్టుకున్నప్పుడు అయితే ఈజీగా మనకి దొరకడానికి అయితే ఈజీగా పెట్టుకోవడానికి అయితే ఉంటుందన్నమాట. సో ఎత్తుకునే పని లేకుండా అందులో పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది. సో థర్డ్ ఐడియా వచ్చేసి, నెయిల్ పాలిష్లు అయిపోతూ ఉంటాయి కదా, అయిపోయి పడేస్తూ ఉంటాము. అలాగే నెయిల్ రిమూవరు ఇట్లాగా వాటర్ ఇవన్నీ పడేయకుండా ఉండాలంటే సో వీటితో మంచి ఆర్గనైజర్ అయితే చూపిస్తానండి. అయిపోయిన తర్వాత ఇవి మూతలు తీసేసి పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ ఉంటాయి కదా, అవైతే ఇందులో పెట్టేసుకోండి. చక్కగా చిన్న చిన్న ఆర్టిఫిషియల్ ప్లాంట్ అయితే రెడీ అవుతుందన్నమాట. ఇవైతే చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, చాలా అందంగా ఉన్నాయి కదా. అసలు చాలా చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇవి మన సెల్ఫ్లో కానీ టీవీ దగ్గర కానీ టీ ఎక్కడైనా పెట్టుకోవచ్చు అనమాట. మనకు నచ్చిన ప్లేస్లో అయితే చిన్న చిన్న కబోర్డ్లో పెట్టుకోవచ్చు అనమాట. చూసారు కదా ఎంత అందంగా ఉన్నాయో. ఇవి మనకు నచ్చిన ప్లేస్లో పెట్టుకోవచ్చు. ఎవరైనా మన ఇంటికి వస్తే చాలా బాగున్నాయి అని చెప్తారనమాట. గాజీ కాబట్టి కొంచెం లోపల వైపు పెట్టుకోండి. సో ఫోర్త్ ఐడియా వచ్చేసి ఇంక ఇదనమాట. ఇది వాటర్ బాటిల్లో చాలా ఇంట్లోనూ పగిలిపోతూ ఉంటాయి. అలా పగిలిపోని పడేస్తూ ఉంటాము. అట్లా పడేయకుండా అయితే మంచి టిప్ అయితే చెప్తానండి.
పగిలిపోయిన మూత కాబట్టి ఇట్లా మూత తీసుకున్నాను. మూత తీసుకుని అలాగే మనకు నచ్చిన అట్టపెట్టి లేకపోతే కార్డ్బోర్డ్ ఇట్లాగా చిన్న చిన్న పిల్లల పుస్తకాలు ఉంటాయి కదా, అవి అయినా పర్వాలేదండి. ఇట్లాగా తీసుకుని మూత కింద అడుగు భాగం సైజు ఇలా డ్రా చేసుకుని, డ్రా చేసుకున్న విధంగా అయితే దాని సైజు ఇట్లాగా కార్డ్బోర్డ్ అనేది కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తారంటే, పగిలిపోయిన మూత ఉంది కదా, దీన్ని అడుగు భాగాన్ని అయితే ఈ విధంగా అయితే గమ్ము పెట్టేసుకుని అంటించేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా అయితే డ్రా చేసుకున్నాను. అలాగే మూత అడుగు భాగాన్ని ఈ విధంగా గమ్ అప్లై చేసుకోండి. మీకు నచ్చినట్టయితే రెడీ చేసుకోవచ్చు అనమాట. మూత పగిలిపోయింది కాబట్టి కలర్ఫుల్గానే కనిపిస్తుంది. సో మామూలుది అయితే మీరు పెయింట్ కానీ ఏదైనా డిజైన్ చేసుకోవచ్చు అనమాట. ఇలాగ కార్డ్బోర్డ్ అంటించేసుకున్నాను. కట్ చేసుకున్నది. కట్ చేసుకున్న తర్వాత అయితే 2x2 tape తీసుకుని ఈ విధంగా అయితే రెండు ముక్కలు కట్ చేసుకోండి. రెండు ముక్కలు కట్ చేసుకున్న తర్వాత పగిలిపోయిన మూత ఉంది కదా, దాని వెనక వైపు ఒకటి, అలాగే దాన్ని తిన్నంగానే కింద భాగాన ఒకటి, అలాగే రెండు ఇలాగ అంటించేసుకున్న తర్వాత గోడకి మనకేం నచ్చిన ప్లేసులు అయితే ఇట్లాగ ఫిట్ చేసుకొని చూసారు కదా ఎంత బాగుందో చూడడానికి అయితే. ఇందులో మనం ఫ్లవర్ వాజ్ అయితే రెడీగా పెట్టుకోవచ్చు అనమాట. చాలా అందంగా ఉంది. మొత్తం అయితే ఫ్లవర్ వాజ్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో, చాలా అందంగా ఉంది కదా. మీకు నచ్చితే లైక్ కొట్టండి. మరి ఫిఫ్త్ ఐడియా వచ్చేసి ఇంక ఇది వచ్చేసి ఇంకా మనం బేకరీకి వెళ్ళినప్పుడు లేదా స్వీట్ షాప్కి వెళ్ళినప్పుడు ఇలా సున్నుండలు కానీ కేక్స్ కానీ ఈ విధంగా తెచ్చుకుంటూ ఉంటాము. సో ఆ బాక్స్ అనమాట. ఆ వేస్ట్గా పడేయకుండా నేను ఒక టిప్ చెప్తానండి. ఇలాగ బాక్స్ కింద లోపల వైపు సైడ్ అనమాట ఇట్లాగా స్క్వేర్ షేప్లో 4 అయితే నేను డ్రా చేసుకున్నాను. స్క్వేర్ షేప్లో డ్రా చేసుకున్నాను అనమాట. డ్రా చేసుకున్న విధంగానే చాకుని వేడి చేసుకొని ఈ విధంగా డ్రా చేసుకున్న విధంగా స్క్వేర్ షేప్లో ఈ విధంగా 4 కూడా కట్ చేసేసుకోవాలి. ఏంటి 10 రూపాయలు 20 రూపాయలు లేకపోతే 50 రూపాయల లోపు కొనేసుకునే వాటితో ఇవన్నీ అవసరమా అనుకుంటారు చాలామంది. కాకపోతే పిల్లలకే చేయించుకుంటూ చూపించామంటే వాళ్ళకి ఒక క్రియేటివిటీగా ఉంటుంది అనమాట. సో ఇలా చేస్తే ఎట్లా ఉంటాయి, అలా చేయాలా అనేసి వాళ్ళకి ఒక ఆలోచన అనేది, మంచి ఆలోచన అనేది కలిగిద్ది అనమాట. సో చిన్న చిన్నవే కొంచెం ఆలోచించి నేర్చుకుంటూ ఉంటారు. సో ఇలాగ కట్ చేసుకున్న తర్వాత 2x2 tape తీసుకొని ఆ బాక్స్ కింద బాగానే 4 మూలలా కూడా ఈ టేప్ అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని 4 మూలలా కూడా ఇదే విధంగా అయితే అంటించుకోవాలన్నమాట. అయితే మనకు నచ్చిన ప్లేస్లో అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఎక్కువ బ్రష్ చేస్తూ ఉంటారు కదా సింక్ దగ్గర, అట్లాంటి ప్లేస్లో అయితే మనకి ఈజీగా ఉంటుంది అనమాట. ఇలాగ నేను బ్రష్ చేసే దగ్గర అయితే ఈ విధంగా అంటించేసుకున్నాను. అంటించుకున్న తర్వాత అయితే నేను 4 కట్ చేసుకున్నాను కాబట్టి మా ఫ్యామిలీ మెంబర్స్ 4 మెంబర్స్ ఇట్లాగా 4 బ్రషెస్ కూడా ఈ విధంగా అయితే స్టిక్ చేసుకుంటున్నాను అనమాట. ఇంక అందులో ఎత్తుకునే పని లేకుండా పిల్లలకి అందేలాగా ఈజీగా పెట్టుకున్నాను అనమాట. ఇలాగ 4 బ్రష్లు కూడా పెట్టేసేసుకున్నాను. టూత్ పేస్ట్ కూడా పైన ఫోల్డ్ చేసుకుని పెట్టేసుకోవచ్చు అనమాట, పడుతుంది. సో పైన క్యాప్ ఉంది కాబట్టి ఎలాంటి డస్ట్ కానీ ఏది పురుగులు కానీ ఏది వెళ్లకుండా లోపలికి అట్లాగా మూత స్టిక్ చేసుకున్నామంటే గట్టిగా ఉంటుంది అనమాట. గాలి వెళ్ళకుండా మూత బిగించేసుకోండి, ఎటువంటి డస్ట్ కూడా పురుగులు వెళ్లకుండా ఉంటాయి. Thank you.